Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. సహోదరి సహోదరులారా, దేవుడిని ఎవరు చూడలేరు, కానీ మనము ఒకరినొకరము నిజమైన ప్రేమతో ప్రేమిస్తే దేవుడు మనలో నివసిస్తాడు. దేవుని ప్రేమ మన ద్వారా ఇతరులకు కనిపిస్తుంది. మన జీవితం ద్వారా దేవుని ప్రేమ పరిపూర్ణంగా వ్యక్తమవుతుంది. ఒక వ్యక్తి దోపిడికి గురై రోడ్డుపై పడిపోయాడు. ఒక యాజకుడు, ఒక లేవీయుడు అతన్ని చూశారు, కానీ పక్కగా వెళ్ళిపోయారు. అయితే ఒక సమరయుడు అతన్ని చూసి అతని పట్ల కనికరంతో నిండిపోయాడు. అతనికి చికిత్స చేసి ఆసుపత్రి తీసుకెళ్లాడు. తన డబ్బుతో సేవలందించాడు. ఇది నిజమైన ప్రేమ. దేవుడు ప్రేమామయుడు కాబట్టి ఇలాంటి ప్రేమ చూపించే వారిలో ఆయన నివసిస్తాడు. సమరయుడు దేవుడిని కళ్ళతో చూడలేదు, కానీ ఆయన ప్రేమను పంచాడు. ప్రియులారా, మనము దేవునిని నేరుగా చూడలేము, కానీ మనము ఆయన ప్రేమను పంచినప్పుడు ఇతరులు మన ద్వారా దేవునిని చూడగలుగుతారు. దేవుని ప్రేమ మాటలలో కాదు, క్రియలలో కనిపిస్తుంది. ప్రేమ ఉన్న చోటే దేవుని నివాసం ఉంటుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుణ్ణి ద్వేషించిన ఎడల అతడు అబద్ధీకుడగును. తాను చూచిన తన సహోదరుణ్ణి ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుణ్ణి కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనమాయన వలన పొంది ఉన్నాము అని. ప్రియులారా, యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని అందున్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు. ఆయన మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి దేవుని ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను అని. సహోదరి సహోదరులారా, మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
ఇప్పుడు అద్దంలో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదని, మేము ఒకరినొకరము ప్రేమించిన ఎడల నీవు మా యందు నిలిచి ఉందువని, నీ ప్రేమ మా యందు సంపూర్ణమగునని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, ఇతరులు మా ద్వారా నిన్ను చూడగలుగునట్లు మా ప్రేమ మాటలలో కాక క్రియలలో ఉండుటకు సహాయము దయచేయమని, మేము అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి నీ ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, నీవు మా హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను, మేము నీ సంపూర్ణత యందు పూర్ణులమగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన నీ ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారమగుటకు కృపచూపమని, మాలో ప్రతి ఒక్కరి హృదయాల్లో ఎల్లప్పుడూ నీవు నివసించి నీ ప్రేమ మాలో సంపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.